తెలుగు స్మారక బాపిస్టు సంఘం 66వ వార్షికోత్సవ మహాసభలు విజయవంతమయ్యాయని ముఖ్య అతిథిగా రెవరెండ్ డాక్టర్ వి సత్యరంజన్ పాల్గొన్నారని స్టాంటన్ స్మారక తెలుగు బాపిస్టు సంఘం సభ్యులు రెవరెండ్ డాక్టర్ గంటా కరుణాసాగర్, ఎస్ రవిచంద్ర కాంత్తో పాటు కమిటీ సభ్యులు, సంఘ సభ్యులు తెలిపారు. స్టాంటన్ స్మారక తెలుగు బాపిస్టు సంఘం 66వ సంఘ వార్షికోత్సవ మహాసభలు నవంబర్ 7, 8, 9 తేదీలో జరిగాయని, వివిధ కార్యక్రమాలతో ముగిశాయని చెప్పారు. 3 రోజుల పాటు నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమాల్లో భాగంగా దైవ ప్రణాళిక, సంఘ స్పందన, మూల వాక్యము చేపట్టారు. సాయంత్రం 6 గంటల నుంచి ఉదయం 10 గంటల నుంచి ఈ కార్యక్రమం ప్రారంభమైనట్లు, 6 నుంచి ప్రేయర్ హాల్ నందు బహిరంగ ప్రార్థన కూటమి నిర్వహించి ప్రత్యేక ఆహ్వానితులను సంఘం తరపున ఘనంగా సత్కరించి ఆహ్వానించారు, సన్మానించారు. అంతకుముందు డాక్టర్ విలియం అర్డన్ స్టాంటన్ వారి క్లుప్త జన్మ చరిత్ర హాజరైన వారందరికీ అర్థవంతమైన రీతిలో వివరించారు.
సంగమా, మనము 66వ వార్షికోత్సవ సెలబ్రేషన్స్లో ఉంటున్నాము. అయితే మనం గత 3 రోజులుగా చూస్తా ఉన్నాం, చిన్న బిడ్డ తెనాలి నుండి ఇక్కడికి వచ్చి దేవుణ్ణి ఎంతగానో మహింపరుస్తూ మనందరినీ కూడా దేవుణ్ణి ఆరాధించడానికి తన పాటల ద్వారా ఎంతో సహకరించింది. మరి అదే విధంగా దేవుని చేత అత్యంత బలంగా వాడబడుతుంది. వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా వారు కేవలం ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ మాత్రమే. చూడండి, ఎంత చిన్న వయసులో వారు దేవుని చేత వాడబడుతున్నారు. వస్తుంది, అందుకోసం వాళ్ళు ప్రయాణం అవుతున్నారు. అందుకొరకు వారిని ఇంత దూరం పిలిచిన తర్వాత ఊరికినే పంపించడం మంచిది కాదు. అందరూ వచ్చి ఇక్కడ కూర్చున్నట్లయితే నేను వారి తల్లిదండ్రులను కూడా అభినందిస్తున్నాను. పరిచర్య కొరకు ఉపయోగించడం అన్నది చాలా చర్యలో వాడబడే విధంగా మనం పెంచాలి అని వారిని చూసి చేయవలసిందిగా మనం చేస్తున్నాం.
మంచిది సార్. కృపాస సంపూర్ణుడా, పరలోకపు తండ్రి, నేను నా ఇంటి వారు యెహోవాను సేవించుదామన్న రీతిగా తండ్రి, వాక్యమును బట్టి ఈ కుటుంబం తమకివ్వబడిన తలాంతులన్నిటినీ నాయన నీ సేవకై నాయన వాడుతున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు. వారి పరిచర్యను మీరు కట్టి ఫలింప చేయండి. అలాగే తండ్రి, ఈ యవ్వన బిడ్డలను బట్టి నాయన నీకు వందనాలు. వారికి ఇచ్చిన తలాంతులను బట్టి నీకు వందనాలు. ఇదిగో తండ్రి, త్రొట్టిల్లకుండా నీ కృపలో బిడ్డలు భద్రపరిచి రానున్న కాలంలో ఇంకా బలమైన సాధనాలుగా నాయన ఈ యవ్వన బిడ్డలు మీరు వాడుకొని మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాను. ఇదిగో తండ్రి.